టీవీకి స్వాగతం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు వరల్డ్ హార్ట్ డే వాగ్దాన్ ను సెప్టెంబర్ ఇరవై ఏడున ఉదయం ఆస్పత్రి గ్రౌండ్ రిసెప్షన్ ప్రాంతం నుండి ప్రారంభించబడింది ఈ కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శివాని నగారం పాల్గొని హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కలిసి సమాజంలో హృదయ ఆరోగ్య అవగాహన పెంపొందించేందుకు వాగ్దాన్ ప్రారంభించారు కిమ్స్ శిఖర హాస్పిటల్స్ కాటేట్ సైన్సెస్ డైరెక్టర్ డాక్టర్ నాగశ్రీ హరిత మాట్లాడుతూ ఒత్తిడితో కూడిన జీవన శైలిలో గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని తెలిపారు శారీరక శ్రమ అసమతుల్యత ఆహారం మానసిక ఒత్తిడి యువతలో గుండె సమస్యలకు కారణమవుతున్నాయి డాక్టర్ ఏ శివప్రసాద్ సీనియర్ కార్డియాలజిస్ట్ హృదయ ఆరోగ్యకరమైన జీవన శైలి పాటించడం మరియు రెగ్యులర్ హెల్త్ చెక్అప్ లు చేసుకోవడం వల్ల గుండె జబ్బులను రాకుండా అరికట్టవచ్చని చెప్పారు ఈ సంవత్సరం వరల్డ్ హార్ట్ డే డోంట్ మిస్ బి బీట్ అనే థీమ్ తో జరుగుతుందని ఇది హృదయ వ్యాధులను నివారించడానికి ముందస్తు చర్యలు తీసుకోవడం మరియు హృదయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో సూచిస్తుందన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ కార్డియోరిస్టిక్ సర్జన్ డాక్టర్ శ్రీనివాస్ బాబు కిమ్స్ హాస్పిటల్స్ యూనిట్ హెడ్ డాక్టర్ హరికుమార్ తదితరులు పాల్గొన్నారు అందరికీ హాయ్ హలో గుంటూరు నగర్ ప్రజలందరికీ థ్యాంక్ యూ సో మచ్ నేను ఇక్కడ పిలిచినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇట్స్ వెరీ వామ్ వెల్కమ్ హార్టీ వెల్కమ్ లవ్లీ క్రౌడ్ లవ్లీ వైఫ్ వరల్డ్ హార్ట్ డే గుంటూరులో కింద హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా అందరికీ హ్యాపీ వరల్డ్ హార్ట్ డే అండి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ మనందరం వరల్డ్ వైడ్గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బులు నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం ఫ్రీక్వెంట్గా వింటాం దాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యారు అని కానీ ఎనభై శాతం ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ని ప్రివెంట్ చేయొచ్చు గుండె మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బౌండ్లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడూ రన్ చేసేది మన హార్ట్ ఒకటే సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల డైట్ చేంజెస్ వల్ల తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి సో దీన్ని ప్రివెంట్ చేయడం ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్ ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్ శిఖర్ ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఒక వాగ్దాన్ని నిర్వహిస్తారు